ఏమి రాయనయ్యా బాబా ఏమి పాడనయ్యా, ఏమి రాయనయ్యా బాబా ఏమి పాడనయ్యా, ఓ ఏమి రాయనయ్యా బాబా ఏమి పాడనయ్యా, అంబేద్కరాని చరిత్ర నేను ఏమి ఎరుగనయ్యా. ఒక కొత్త తమ్ముడు పా రాసినటువంటి పాట నేను పాడాను. చదువు సారెడు బల్పాలు దోసెడు కూలినాలి పేదోల బతుకులు, ఏమి రాయనయ్యా బాబా ఏమి పాడనయ్యా, అంబేద్కరాని చరిత్ర నేను ఏమి ఎరుగనయ్యా. చిన్నప్పుడెప్పుడో బుక్కుల్లో చదివిన వీధులల్లో బొమ్మల్లో చూసిన, ఆ బుక్కుల్లో నువ్వు ఒక కథవనుకున్న, ఇన్ని బొమ్మల్లో నువ్వు ఒక బొమ్మనుకున్నా. ఈ దేశపు తలరాతను మార్చిన మహనీయుడు నీవని తెలిసెను నేడే, మా బతుకు రాతల మార్పుకు నువ్వే కారణమని తెలిసింది నేడే. ఏమి రాయనయ్యా బాబా ఏమి పాడనయ్యా, మా అంబేద్కరాని చరిత్ర నేను ఏమి ఎరుగనయ్యా.